ఇప్పుడు ఇక్కడ గుడి, అక్కడ గుడి, అన్ని గుళ్ళు ఉన్నాయి, అన్నదాన క్షేత్రం ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇదంతా ఎట్లా సాధ్యమైంది మీకు?
అది నాకు తెలియని ఆయన ఎట్లా చేసుకున్నాడో అర్థం కాదు. ఏ మనిషిని ఒక 10 రూపాయలు చంద అడిగినట్టు ఒక రిసిప్ట్ ఉంది చూడండి. ఆయన ఒక 10 రూపాయలు చంద, భక్తులే కదా, 30 ఏళ్ళ నుంచి వస్తుంటారు చూడండి. ఒక 10 రూపాయలు చంద అడిగినట్టు చెప్పమనండి, లేదు. ఈ క్యాన్సర్ గురించి ఇవ్వడం కూడా ఈ అమ్మ చెప్పింది తర్వాత పూర్వం ఫస్ట్ నుంచి లేదు, 30 సంవత్సరాల నుంచి క్యాన్సర్ లేదు. ఒక 10 సంవత్సరాల నుంచే జరిగేది. ముందు మామూలు రోగాలకు ఇచ్చేవారు అంతే. అమ్మ పిలిచి ఇచ్చింది అన్నమాట.
సో అమ్మ ఎప్పుడు ధ్యానంలోనే ఉంటారా?
అమ్మ ధ్యాన స్వరూపిణి, ఆమె గురించి మనం వర్ణించలేము. ఆయన 3 సంవత్సరాలకు ఒకసారి బయటకు వచ్చేది అమ్మ.
ధ్యానంలోకి వెళ్ళి మరి ఆహారం, గాలి, ఫుడ్, నీరు.
ఏ అరే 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 త్యాగశీలి శిలి చేసేసారు.
యోగేష్ ఆమె త్యాగశీలి కదా.
శిలి చేస్తే అమ్మ వస్తా అన్న టైంకు ఒక్కటేసారి అమ్మ గుల్బెర్గల శ్రీశైలంలో యానగుందెల ఒకటే టైంలో సత్సంగం చేసింది 3 తావున. అంటే ఎవరన్నా ఆమెను మనం
ఎట్లా అది?
పరీక్ష చేయడానికి ప్రభుత్వాలు కూడా చూసినాయి ఆ రోజుల్లో, అందరు చూసిర్రు పోయి
నరేంద్ర మోడీ కూడా వెయిటింగ్ కోసం ఉండాలి, ఎప్పుడు వస్తుందని వెయిటింగ్.
వెయిటింగ్. ఆమె వస్తున్న టైంకు ఇక వస్తుందా వెళ్ళిపోయిందా ఏమైంది అమ్మ అన్న వాటి చాలా ఘోరంగా భయపడుతున్నారు అందరూ. ఆమె వస్తున్న టైంకు ఒక బాంబు వెళ్ళే శబ్దంలో వినబడి ఒక్కొక్క రాయి ఆ సిమెంట్తో వెళ్ళి పడిపోయి బయటికి లోపలికి పోయిన తల్లి, ఒట్టిగా కూర్చున్న తల్లి బంగారు త్రిశూలంతో బయటకు వచ్చేసి శివుడు అందించేసి. ఆమె ఆది మా అమ్మవారు లోకనాయక.
అసలు నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది. అంటే 3 సంవత్సరాలు నీళ్ళు, ఆహారం
అక్కడ కనిపి
3 సంవత్సరాలు కాదు, జీవితమే లేదు కదా.
చరిత్ర ఉన్నది, జీవితమే లేదు, అన్నం లేదు కదా.
గాలి వాయు భాక్షణ్ణి అమ్మకు ఒక 3 సంవత్సరాలు కాదు,
శ్వాసతో చెప్పండి,
మొత్తము జీవితం కూర కదా 3 అంటారు.
శ్వాసతోనే.
చరిత్ర ఉంది. ఆమె మనం చూసినాక జరిగింది. అవి 10-20 ఏళ్ళ నాడు జరిగింది కాదు, ఈ 5-6 ఏళ్ళ
ఇప్పుడు మేము కళ్ళారా చూసాం, ఇప్పుడే కదా భయ. మీరు పోవాలి నాయన. అటువంటి అమ్మల గురించి మంచి చేయండి, చిన్నది కాదు మనలో. అందుకే
మీరు ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకునే వాళ్ళు అమ్మవారు?
నేను ఎప్పుడు పోయినా గురువారం ఎక్కువ వెళ్ళేవాడిని. గురుమాత కదా, శివస్వామి శివ సాక్షాత్ అన్నట్టు.
మీకేమేమి చెప్తుండే అమ్మవారు?
మా మంచి సేవలు చేయాలి బిడ్డ, మంచిగా ఉండాలి బిడ్డ, మాయల పడకూడదు బిడ్డ, మాయల పడకూడదు అంతే. డబ్బు మనం ఏం చేయదురా డబ్బు అనేది అన్నమాట.
కొంచెం పైకి.
డబ్బు మనకేం చేయదు బిడ్డ, మన ప్రేమ భావన పంచుకోవాలి, చిప్పుచ్చుకునే ప్రేమ భావన అదొక్కటే కావాలి మనకి. కానీ ఎక్కువ అమ్మ చాలా బోధించేది. మొత్తం కౌరవ పాండవుల గురించి మొత్తం అమ్మకు భారతము రామాయణం చెప్పేది అమ్మ. వినేవాళ్ళం, విన్నామన్నమాట అమ్మ.
సో మీరు ఇట్లా కంప్లీట్గా మొత్తం మారిపోయినాక మీరు ఇక్కడికి వచ్చిర్రు అంటున్నారు. సో మీ అంటే ఇక్కడ మీ ప్రాంతవాసులు కానివ్వండి, ఇక్కడ ఈ ఊరు జనాలు కానివ్వండి, మిమ్మల్ని చూసినప్పుడు ఏమని మాట్లాడుకుంటుండే?
ఏమనుకునేవాళ్ళు, మంత్రకాడు అనుకునేవాళ్ళు.
మంత్రగాడు.
మంత్రకాడు. ఆ రోజు శివదీక్ష అని తెలిసేది కాదు. మొట్టమొదటి శివదీక్ష ఈ ఏరియాలో నేను వేసినవాడిని.
ఆ!
శ్రీశైలం 9 సార్లు నడిచిపోయినవాడిని.
ఇక మీరు వస్తారే మంత్రగాడు వచ్చిండ్రా అనుకుంటుళ్ళు.
బ్రహ్మముహూర్తంలో పోయి బోర్కాడు స్నానం చేసేవాళ్ళం కదా.
ఆ!
అరే చీకట్లో స్నానం చేస్తున్నారు రా వచ్చిండు. అప్పుడు శివపూజ అంటే తెలిసేది కాదు కదా, శివమాలలు లేవు అప్పుడు.
అవును.
మొట్టమొదటి శివమాల వేసేవాడిని ఇక్కడ నేను అనమాట. అట్లా ఎంతో ఊహలుగా అన్నారు. పేపర్ వాళ్ళు కూడా చాలా మన తిప్పలు పెట్టారు. ప్రజాశక్తి తెలుసుగా పేపర్ మీకు, మొత్తం కృష్ణలీలలు అని మీకు ఇస్తాను ఇచ్చారు.
అవును. కృష్ణ లీలలా?
నా పేరు కృష్ణ కదా, కృష్ణలీలలు అని పెట్టి రోజు ఒక పేపర్ మొత్తం నాదే ఉండేది అందులో.
ఎందుకట్లా?
అరే ప్రజలు మోసం చేస్తున్నాడు, మంత్రాలు నేర్చుకుని వచ్చాడు, బైరాగ్య ఎక్కడ వెళ్ళిపోయాడు, తల్లిదండ్రిని పట్టించుకోని వాడు ప్రజల్ని ఏం పట్టించుకుంటాడు
ఆ!
అని ఇచ్చేవాడు. వదిలిపోయాడు తల్లిదండ్రిని, ప్రజల్ని ఏం పట్టించుకుంటాడు అనేవాళ్ళు. ఎన్నెన్నో అనేవాళ్ళు. రకరకాలుగా 7 రోజులు వెబ్సైట్ చేశారు, మొత్తం ఇచ్చారు ప్రజాశక్తిలో అనమాట.
బాబా!
వాళ్ళు కూడా గురువులే, నేను వాళ్ళని కూడా ఏమనలేను. ఏ మాకు రూపాయి ఖర్చు కాకుండా మీ మీడియా వాళ్ళు మిత్రులు కదా, మంచి ఇచ్చినా చెడు ఇచ్చినా అందరికి తెలియజేస్తున్నారు,
ప్రజాక్షేత్రంలోకి చెల్లేదే కదా.
హ్మ్.
అందరికి తెలియజేస్తున్నారు అనమాట.
మీకేమనిపిస్తుండే మరి మిమ్మల్ని ఈ రకంగా ఒక్కొక్కళ్ళు ఇప్పుడు మీరు అన్నారు కృష్ణ లీలలని, మంత్రగాడని, ఇంకేదో చేతబడి చేస్తాడని, ఇట్లా ఒక్కొక్కరు రకరకాలుగా మీ గురించి ఇట్లా తప్పుడు మాటలు మాట్లాడుతున్నప్పుడు అవి విన్నప్పుడు ఇంటర్నల్‌గా మీకేమనిపిస్తది?
అరే వాళ్ళు అంటున్నారు మంత్రం అనేది నిజమే ఉన్నది కదా, నా దగ్గర పంచాక్షరి మంత్రము, పంచభూతాలను శుద్ధి చేసే మంత్రం పంచాక్షరి మంత్రం నా లోడు ఉన్నది. ఈ మంత్రకాడు అంటున్నారు నిజమే ఆ పంచాక్షరి మంత్రం నాకు అబ్బనని వాళ్ళే నా గురువులు అనుకునే వాళ్ళని నేను అనుకునే వాళ్ళ అన్న వాళ్ళంతా నా గురువులే అనుకునేవాడిని నేను.
హ్మ్.
ఎవరిని ఉండదు మనం.
సో, మీరు ఇలా మొత్తం కంప్లీట్‌గా మారిపోయి వచ్చిన తర్వాత మీ తల్లిదండ్రులు అసలు మిమ్మల్ని చూసి ఏమడిగిర్రు? ఏమన్నారు? ఎందుకు ఇట్లా అయిపోయినావు అనేసి అన్నారా?
ఆధార తల్లిదండ్రికి ఉంటుంది కదా బాధ.
ఆ! ఏంది నాయన ఎందుకు ఇట్లా అయిపోయినావు? ఏంది మంచిగా ఇక్కడ ఉండాల్సింది ఇదంతా ఏంది మనకని చెప్పి అడిగిర్రా?
అమ్మ మీ గర్భంలో జన్మించిందే మహాపుణ్యము తల్లి అని పాద నమస్కారం వచ్చి మొట్టమొదటి తల్లిదండ్రి పాద నమస్కారము. నేను ప్రతి పూజలో కూడా తల్లిదండ్రి పూజలు చేసుకునేవాడిని ఎక్కువ. వాళ్ళు ఉన్నప్పుడు కూడా మొత్తం పాద పూజలు పెద్ద ఎత్తున చేసుకునేవాడిని. తల్లిదండ్రిని మించిన దైవం ఇక్కడ ప్రపంచంలో లేనే లేదు. ఇక తల్లి జన్మనిస్తుంది కాబట్టి వాళ్ళని మించిన దైవం ఇంకెక్కడ ఉన్నది? ఎక్కడ లేదు. కాబట్టి వాళ్ళ అడుగుజాడలను నడిచినాను. తర్వాత కూడా మా అమ్మ నాన్నగారు కూడా కొంచెం పెద్ద భక్తి మా అమ్మకు. అప్పటి నుంచి మల్లికార్జున స్వామి పూజించేది మా అమ్మగారు పెద్ద ఎత్తున. అమ్మవారు కూడా కొందరికి బోధించేది ఉండేది అప్పుడు కూడా. నాన్నగారు కూడా ఔషధం ఇచ్చేవాడే మొట్టమొదలు. నాయన కూడా ఔషధాలు ఇచ్చేవాడు.
హ్మ్.
వాళ్ళకున్న బోధలు కూడా నాకే దార పోసారు.
హ్మ్.
దార పోసి పోయి బిడ్డ అందరికీ చేసి మంచి మేలు చేయి బిడ్డ, మంచి చేయి బీద కుటుంబం కదా, పైసలు మనకేం చేయ బిడ్డ, బీద వాళ్ళం మనం, పేరు ప్రతిష్టలు అవసరం మనకు అని చెప్పేవారు మా తల్లి. కానీ మంచి బోధన చేసేవారు.
హ్మ్. ఇప్పుడు ఇంతకుముందు అన్నారు అమ్మవారు అంటే ఓన్లీ గాలితోటే అన్ని సంవత్సరాలు ధ్యానంలో ఉండిపోయారు. అటువంటి ప్రయోగాలు కానివ్వండి, అటువంటి ధ్యానాలు కానివ్వండి, మీరు ఎప్పుడైనా ప్రయత్నించారా, చేశారా?
41 రోజు చేసేవాడిని.
41 రోజు.
41 రోజు చేసేవాడిని. ఎంఆర్ఓలు అందరూ వచ్చి నన్ను నేను లోపలికి పోయినాక పైన సిమెంట్తో సీల్ చేసించి వెళ్ళిపోయేవారు.
హ్మ్.
అందరూ జరిగేది కదా 41 రోజు జరిగేది కదా,
మిమ్మల్ని కూడా 41 రోజులు? అవునా?
జరిగేది. 41 డేస్కి వచ్చేవాడిని కదా బయటికి. 40 ఆహారం ఎందుకు నాయన, అమ్మ గురువు ఎట్లా ఉంటే గురువు దగ్గర ఉన్న ప్రసాదం వస్తుంటుంది కదా.
ఇక ఆహారం, నీళ్ళు
అమ్మ చేసే జపంలోకి వెళ్ళి కూడా భోజనం మనకు వస్తుంటుంది కదా గురుతత్వంలో
అట్లనా?
జరుగుతుంది కదా. అన్నహారంబులు లేకుండా అరమాసములు ఉండవచ్చు, నీళ్ళ మీద వండుకొని నీష్ట చూడవచ్చు, మనసు నిలుపతరంబు కాదు అయ్యా అన్నాడు. మనసు ఒక్కటి నిలుపదికి తరం లేదు దీనికి, లేకుంటేనా నీళ్ళ మీద పరుపు లేకుండా వండుకోవచ్చు అని చెప్పింది మా అమ్మగారు. అన్నహారములు లేకుండా అరమాసం ఆనందంగా ఉండొచ్చు అంట చాలా చెప్పేది అమ్మ మాకు.
ఆ! అసలు నాకు నిజంగా అంటే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. మీరు అసలు అంటే ఒక పూట అన్నం నీళ్ళు లేకుండా ఉండలేము మేము. అటువంటిది మీరు 41 రోజులు అందులో లోపల ఉండడం, ధ్యానంలో ఏం అంటే గాలి పీల్చుకొని అంటే అసలు సాధ్యం అది?
అంతా ఆ శివరీత్యా, శివరీత్యా.
ఎంత
శివుడే కడుపు నిండి ఉండంగా ఆకలి ఎందుకు అవుతుంది?
మీరు ఎంత దైవభక్తిగా,
శివుడు అంటే ఎవరు? గాలి. ఆ శివుడే పోయి లోపల నిండి ఉండంగా ఆకలి ఎందుకు అవుతుంది కదా? ఉండదు కదా. శివుడు అంటే గాలి, శక్తి అంటే అన్నపూర్ణేశ్వరి. అన్నం తింటాం కదా, అన్నమే శక్తి. శివశక్తులతో కూడుకున్న శరీరం ఇది. శక్తి ఉండాలి మనిషి, మనుషులకంతా శక్తి ఉండాలి, శివుడు ఉండాలి కదా. శక్తి లేకపోతే, భోజనం చేయకపోతే శక్తి లేదు, పండింతానే ఉండిపోతారు మానవుడు. శివుడు లేకపోతే ఏ తీసేయండి అది అంటారు అన్నమాట. ఆ శివుడే స్థిరంగా ఉండంగా, మనసు నిశ్చలత్వంగా ఉండంగా అన్ని సాధించవచ్చు నాయన మనం.
అంటే మీరు ఎంత కఠోర అంటే దీక్ష కానీ, ఎంత కఠోర ధ్యానం కానీ ఎంత చేసి ఉంటే మీరు అంత ఉండగలరు ఎన్ని సంవత్సరాల నుంచి?
కఠోరం ఏముంటుంది చెప్పండి మీరు? నిజమైన వైరాగ్యం రావాలి మొట్టమొదలు. మనము సంసారంలో వైరాగ్యం అయిపోతుంది ఈ రోజుల్లో. వైరాగ్యం వస్తే చెట్టు మీద ఎక్కిన మనిషి కాలు జారితే నేల మీద ఎంతసేపు అట్లా పడతాడు?
సెకండ్.
గంటసేపట్ల జ్ఞానం అయిపోతుంది మనిషికి. ఏళ్ళు ఏళ్ళు చేసుకొని పోతే కాదు కాదు అది భక్తి అంటే. వైరాగి, పూర్తి వైరాగికి చెట్టు మీద ఎక్కిన మనిషి కాలు జారితే నేల మీద ఎంత సమయంలో పడతాడో అంత సమయంలో జ్ఞానం అబ్బును ఖచ్చితంగా. ఆశలో పడ్డం కనుక అది అవ్వలేకపోతుంది.
అండ్
ఇప్పుడు ఈ ప్రజలకు కూడా నేను ఈ బోధలు చేయడం 30 సంవత్సరాలు దాటిపోతుంది కదా. మనిషిలో వాయువు పెంచుకోవాలి కదా. నేనే మౌనమే గొప్పదని చెప్తుంటా ఎక్కువ అందరికీ. నేనే మాట్లాడుతుంటా ఎక్కువ కదా. నా ఎంత ఎవరైనా మాట్లాడతారా? చూశారు మీరు, నేను ఏమన్నా ఉదయం 7 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు మాట్లాడుకుంటూనే కూర్చునేతానే ఉంటా కదా.
లేదు.
ఒక మానవుడు కనీసం మలమూత్రాల కన్నా వెళ్తాడు కదా.
అవును.
ఇప్పుడు 21 రోజు నన్ను ఇక్కడనే కూర్చుని పెట్టాను, ఇద్దరం కూర్చున్నాం మనం అంతే, లేవకుండా.
అసలు ఎట్లా అదే నాకు అర్థం కావట్లే.
అరే అన్నీ మనలో ఉన్నాయి, అన్నీ మనలో పట్టిన ఉన్నాయి, బయట ఎక్కడ లెక్కితే దొరకాయి. భగవంతుడు బయట లెక్కితే దొరుకుతాడు. ఆత్మే పరమాత్మ. మనలో ఆత్మ శుద్ధి అయినప్పుడు అంత ఆనందమే, అంత ఉండొచ్చు నాయన, సర్వం ఉండవచ్చు. కనుక కొద్ది రోజుల లోపల నేను కూడా నిన్ననే మా కేదార్ నుంచి గురువు గారు వేదానంద గారు మా భక్తునికి ఫోన్ చేసి జహీరాబాద్కి వచ్చేసాడు, బీదర్ దర్శనం చేసుకుంటున్నాడు, మళ్ళీ రేపు వస్తానని చెప్పి తెలియజేశాడు. కాబట్టి నేను కూడా నిజమైన నా కుటుంబం, నా ఇల్లు అంటే కేదార్నాథ్ నాకు. ఇవన్నీ కళ, భ్రమ. వీళ్ళందరినీ మనసులో ఉంచుకుంటాను. వదిలిపోయేది టైం కూడా వస్తుంది, చాలా రోజులు ఉండదు, వీలు లేదు. మళ్ళీ ధ్యానానికి వెళ్ళాలి. ఆయన ఒక సెల్ ఫోన్ నింపినామంటే ఛార్జింగ్ అయిపోతే బ్యాటరీ పెడుతున్నాయి, మళ్ళీ ఛార్జింగ్ కావాలి.
అవును.
మాట్లాడి మాట్లాడి ఏమున్నది దీంట్లో చెప్పండి. ఎంత మౌనం ఉంటే అంత గట్టి వాక్ వస్తుంది. ఆయన అయిపోయి సంపాదించిందంతా ఒడిసగొట్టేసేది ఇప్పటికే. మళ్ళీ ధ్యానం గురించి ఎలదిక సిద్ధంగా ఉన్నా భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నరా లేరా అనేది ఇక్కడ నెంబర్ మీరు కూడా పెట్టండి. దాంట్లో ఇక్కడ నెంబర్ పెట్టేసి తెలుసుకొని రావాలి దయచేసి. ఎంతో దూరంకి వెళ్ళి వస్తారు. నేను లేనప్పుడు వందల రూపాయలు కిరాయి వేలు పెట్టుకొని వస్తారు. నేను లేనప్పుడు ఎక్కడ పోతున్నామంటే కృష్ణానంద స్వామి అని పోతున్నాం అని నా పేరు చెప్పుకొస్తారు. కాబట్టి అది మళ్ళా జన్మకు నాకు రుణమవుతుంది, ఆ క్రియలు కూడా నాకు రుణమవుతాయి అలా క్రియ నేను లేకపోతే ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను తెలియజేయడం ఏమనగా కొద్ది రోజుల లోపల నేను ఖచ్చితంగా కేదార్నాథ్ వెళ్ళిపోతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకొనే ఇక్కడికి రావాలి. నేను ఉన్నా లేకున్నా ఇక్కడ పెట్టిన వృక్షానికి ఎప్పుడు ఫలాలు అందుతాయి మీకు, క్యాన్సర్ జబ్బుకు కానీ ఇతర జబ్బులకు కానీ అందుతాయి. ఆ శక్తి ఎక్కడ పోదు, అమ్మ ఇచ్చిన శక్తి ఉన్నది. కాబట్టి ఈ మన గోమాత కామధేను అంటారు కదా, కామధేను అంటే ఏంది? కోరింది ఇచ్చేది, ఏం కోరితే అది దొరికేది. అమ్మ పాలు అంటే పాలు ఇచ్చే, అమ్మ పెరుగు అంటే పెరుగాయ, అమ్మ మజ్జిగ అంటే మజ్జిగాయ, అమ్మ నెయ్యి అంటే నెయ్యి, అమ్మ ఎన్న అంటే ఎన్నాయ, అమ్మ కోవా అంటే కోవా కూడా తయారే కదా మిఠాయి. ఏం తక్కువ చెప్పండి ఆవులో?
కామధేనువు అంటారు. అందుకే సర్వం ఇచ్చేది మన అమ్మ ఆమె కామధేనువు. కనుక ఆ కామధేనువు యొక్క కృప వల్ల, మన గురువుల కృప వల్ల అందరికీ ఔషధాలు అందియగలుగుతున్నాం. మా దగ్గర ఏమి లేదు, ఎటువంటి శక్తులు మహాశక్తులు లేవు. మేము నిమిత్త మాత్రులము. భగవంతుని నమ్ముకొని విశ్వాసంగా నమ్ముకున్నాము. వాళ్ళు ఇచ్చిన మంత్రాన్ని ఏ సెకండ్ పోకుండా జపించుకుంటున్నాము. అంతరంగంలో బయటికి శబ్దం లేకుండా జపించుకుంటున్నాము. అదే శుద్ధి అయిపోయి, వాక్ శుద్ధి అయిపోయి మేము చెప్పిందే వేదంగా మారిపోతుంది నాన్న.
ఓకే. ఒక మంత్రంతోటి, ఒక మంత్రంకి అంత అంటే శక్తి ఉంటుందా?
ఆ గురువు నోట్లకి వెళ్ళిన వాక్కు సామాన్యమా నాయన? గురువులు అంత శక్తి కాదు, ఘనమైన శక్తి ఉంటుంది.
ఒక మంత్రం జపిస్తూ అట్లా ఎన్ని రోజులైనా ఉండిపోవచ్చు.
ఎన్ని రోజులైనా ఉండవచ్చు నాయన, ఎన్ని రోజులైనా కూడా ఉండవచ్చు. మంత్రశక్తి చాలా పెద్దది కదా.